Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ఎయిటీ నైన్. ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్దాం. అవని అంటే ఏమనుకున్నావు? నా చెయ్యి పడితే ఏదైనా పోవాల్సిందే అంది గొప్పగా. నీ మొహం, నీకంత సీన్ ఉందని నువ్వు అనుకుంటున్నావా? పెదవుల చాటున నవ్వు నొక్కిపట్టి అడిగాడు. ఓయ్ అవని పళ్ళు నూరుకుంటూ చూసింది. ఇది నీ గొప్పతనం కాదు, నా బేబీ గొప్పతనం అంటూ పక్కకు తిరిగి ఆమె బేబీ బంప్ మీద ముద్దు పెట్టుకున్నాడు రిషి. వెంటనే అతని జుట్టుపట్టి లాగింది అవని. అతని తల గట్టిగా తనకేసి అదుముకుంది. తన నుదురుతో అతని నుదురు మీద పొడిచింది గట్టిగా. ఫలితంగా ఆమెకే నొప్పి పుట్టింది. ఏయ్ దెయ్యం, ఏమైనా పూనిందా నీకు? అతను గట్టిగా నవ్వుతూనే అన్నాడు. అవును అంటూ అతన్ని వదిలేసి చేతులు కట్టుకుని ముఖం పక్కకు తిప్పేసుకుంది. అలాగే ఆమె ఒడిలోకి వాలి కళ్ళు పైకి ఎత్తి ఆమె ముఖంలోకి చూశాడు రిషి. ముడుచుకుపోయిన మూతి, అతన్ని దొంగ చూపు చూస్తున్న కళ్ళు కనిపించగానే అందంగా నవ్వేశాడు. చేతిని పైకి పోనిచ్చి ఆమె రెండు పెదవులు పట్టి లాగేశాడు. కీచుగా అరిచింది. అతని చేతిని తోసేసింది. తమరు లేస్తే నేను పడుకుంటా మూతి తిప్పింది అవని. లేవను అన్నాడు అలాగే ఉండిపోయి రిషి. అతని వైపు కోపంగా చూసింది అవని. కోపం ప్రదర్శించింది. అవని మాట్లాడలేదు. తన ఒడిలోకి వచ్చిన అతన్ని లాలిస్తుంది తప్ప అతన్ని ఆమె నొప్పించదు, నొప్పించలేదు కూడా. లేచి ఒళ్ళు విరుచుకుంటున్న అతన్ని ఒకసారి చూసి అక్కడి నుంచి లేచి కబోర్డ్స్ దగ్గరికి వెళ్ళింది అవని. ఇదిగో ఆ బ్యాగ్ ఇటివ్వు అంటూ పైన ఉన్న బ్యాగ్ చూపించింది. నీ హైట్కి ఎక్కడ ఏం పెట్టాలో తెలియదు అంటూ మెడని అటు ఇటు కదిలించి వస్తూ ఉంటే పళ్ళు పటపట్లాడించి కబోర్డ్స్లో కింద వెతికి బ్యాగ్ సాధించి దాన్ని బయటపడేసింది. ఆమె చేసే పనులు చూస్తున్నాడు రిషి. కబోర్డ్స్ తీసి డ్రెస్సులు పెట్టుకుంటున్న ఆమెను విచిత్రంగా చూశాడతను. ఆమె బ్యాగ్ పక్కన కూర్చొని సర్దుతుంటే ఆమెనే చూశాడు. ఆమె జిప్ క్లోజ్ చేసి నేను వెళ్తున్నా అంటుంటే నిజంగానే క్షణకాలం పాటు అతనికి ఏమీ అర్థం కాలేదు అవని ప్రవర్తన. ఆమె చేతిని పట్టుకుని నెమ్మదిగా తన ఒడిలోకి లాక్కున్నాడు రిషి. ఎక్కడికి పోతున్నావు? ఆమె గడ్డం పట్టి ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. నువ్వంత మాట అన్న తర్వాత నేను ఇంకా ఇక్కడ ఎందుకు ఉంటా అని గయ్యన లేచింది అవని. ఎంత మాట అన్నాను? అతను నవ్వు ఆపుకుంటూ అడిగాడు. నాకంటే ఇది అంటూ చూపుడు వేలును తన పొట్టవైపు చూపిస్తూ ఎక్కువ అనలేదు అంది అవని రుసరుసలాడుతూ. నేనా? ఆహా నేను. పో వదులు నన్ను, నేను నీరజమ్మ దగ్గరికి వెళ్తున్నాను, ఇక్కడికి రానిక అని ఆమె గింజుకుంటుంటే హెడ్ మసాజ్ బాగా చేశావని పొగడకపోయేసరికి ఇంత గొడవ ఆశ్చర్యం నటిస్తూ అన్నాడు రిషి. ఆ మాటకి అతని వైపు కోపంగా చూసింది అవని.
ఆమె భుజం దగ్గర ముఖం దాచుకుని ఆమె చుట్టూ చేతులు వేశాడు రిషి. వదలమన్నా కదా అవని దూరం జరగకుండానే అంది. ఎక్కడికి వెళ్ళేది? గుమ్మం దాటావంటే కాలు విరుస్తా అంటూ ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకున్నాడు రిషి. ఆమె ఎంత చంచలమైనదైనా సరే ఆమె కట్టడి చేసి నిశ్చలంగా మార్చగలిగింది అతని చిరుస్పర్శ కదా. అవని నిశ్శబ్దంగా మారిపోయింది. ఎందుకు విరుస్తావు అడిగింది అదే కోపం ప్రదర్శిస్తూ. పోతాను పోతానంటే వెళ్ళమ్మా అంటానా అని అడిగాడు రిషి. అవని అతని వైపు తిరిగి పాపం కదా నేను అంది. ఎందుకో అతను కళ్ళు ఎగరేశాడు. అతని ఛాతీ మీద ముగ్గులు వేస్తూ నీలాంటి కోపిష్టివాణ్ణి భరిస్తున్నందుకు అని అవని అంటుంటే ఏడ్చావులే అంటూ ఆమె గుండెల్లో అతను ముఖం దాచుకున్నాడు. వెళ్ళొద్దా అయితే అని అడిగింది అవని. నిజంగానా అన్నట్టు ఆమె ముఖంలోకి తల ఎత్తి చూశాడు రిషి. నీకోసం చూసి చూసి వాళ్ళు వెళ్ళిపోయారంది నెమ్మదిగా. నీకు వెళ్ళాలని ఉంటే వెళ్ళు అన్నాడు రిషి. ఆమె చేతులు అందుకుని కొనవెళ్ళ మీద అతను ముద్దు పెట్టుకున్నాడు. అంతేనా అంది. మరి ఇంకేంటి, నువ్వు కూడా రావాలి కదా. అస్సలు కుదరదు, వెళ్ళి వచ్చేయ్, చాలా వర్క్ ఉంది నాకు అంటూ ఆమెను జాగ్రత్తగా పక్కన కూర్చోబెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు రిషి. అతను వచ్చేసరికి ఆలోచనల మధ్య అవని నిద్రలోకి జారుకుంది. అతని కోసమే చూస్తున్నట్టు కూర్చున్నట్టు వాలి నిద్రపోతున్న ఆమెని నెమ్మదిగా వెనక్కి వాల్చి ఆమె పొట్ట దగ్గర దిండు ఉంచి పాదాల కింద మరొక దిండు పెట్టేసి ముద్దుగా ఉన్న ఆమె పాదాన్ని అప్రయత్నంగా ముద్దు పెట్టుకుని ఆమె పక్కన చేరాడు అతను. నెమ్మదిగా ఆమె జుట్టు సవరించాడు. గతంలో కాసేపు కొట్టుమిట్టాడు. అవని వైపు పరీక్షగా చూశాడు. ఒక్కసారిగా ప్రేమ ఉద్వేగం అతనిలో ఎక్కువైంది. ఆమె అరచేతిని తన చెంప మీద పెట్టుకుని అలా కళ్ళు మూసుకున్నాడు రిషి. తన కోసం ఆమెను తనకే అర్పించేసిన ఈ అమ్మాయికి తన మనసులో స్థానం ఎప్పుడూ ఒక మెట్టు ఎక్కువే. అది అందరికంటే, నిజం చెప్పాలి అంటే ప్రతి ఒక్కరికంటే, చివరికి తనకంటే. డ్రాప్ చేయనా? చొక్కా చేతులు మడుచుకుంటూ అడిగాడు రిషి. ఏంటి కామెడీనా? ముఖాన్ని ముచ్చుగా పెట్టుకుని అడిగింది అవని. సీరియస్నే అతను పెదవి విరిచాడు. నేను ఎక్కడికి వెళ్ళట్లేదు అంది. ఎందుకు అని అడిగాడు. అదంతే, తమరు వెళ్ళండి అంది. ఫోన్ పాకెట్లో పెట్టుకుని ల్యాప్టాప్ బ్యాగ్ అవని మీద పెట్టాడు. ఏం చేయాలి దీంతో? ఆ బ్యాగ్ రెండు చేతులతో పట్టుకుని అడిగింది అవని. ఆమెని గబాలన చేతుల్లోకి తీసుకున్నాడు. అవని అదిరిపడింది. ఏయ్ ఏం చేస్తున్నావు? అవని కంగారుగా అడిగి చేతిలో ఉన్న ల్యాప్టాప్ని మీదేసుకుని గట్టిగా పట్టుకుంది. చిట్టి తోక ఊపుకుంటూ వాళ్ళ వెంటే పరిగెత్తింది. మెయిడ్స్ ముసిముసిగా నవ్వుకుంటుంటే అబ్బా ఏమైంది నీకు? అవని ఆదుర్దాగా దిగబోయింది.
ఆమెని కారులో కూర్చోబెట్టగానే చిట్టి వచ్చేసి చూస్తుంది. వెనుక డోర్ తీగానే ఎక్కి కూర్చున్నాడు వాడు. అత్తయ్యకి చెప్పలేదు కనీసం అవని అడుగుతుండగానే కారు ముందుకు కదిలింది. ఇప్పుడు అక్కడికి ఎందుకు తీసుకెళ్తున్నా? అతని చేతిని పట్టి ఊపేసింది అవని. నువ్వు కుదురుగా కూర్చోలేదంటే హాస్పిటల్లో ఉంటాం. అతని మాటలకి చేతిని వదిలేసి ముఖాన్ని ముచ్చుగా పెట్టుకుని కూర్చుంది. నువ్వు వస్తే వెళ్దామనుకున్నాను అంతే, మరోసారి వెళ్తాను, ప్లీజ్ వెనక్కి తీసుకెళ్ళు అవని బ్రతిమాలింది. ఎక్కడికి? ఆ నేను ఎక్కడికి తీసుకెళ్తున్నాను నీకు తెలుసా? కళ్ళు ఎగరేశాడు అతను. నీరజమ్మ దగ్గరికి కాదు, హాస్పిటల్కి. అతని మాటలకి కళ్ళు నోరు వదిలేసి మరీ చూస్తోంది అవని. వెంటనే అతని భుజం మీద రెండు దెబ్బలు వేసింది కోపంగా. అదేదో చెప్పొచ్చు కదా, ఒక్కసారే హడావుడి పెట్టేశావు అవని అరిచింది కోపం ఆపుకోలేక. చిట్టి వెనక నుంచి కుయ్యంది. నిన్నేమనంటే ముందే వచ్చేస్తాడు వీడు. చిట్టి వైపు కొరకొరా చూసింది అవని. చాలా తాపీగా ఉన్న రిషిని చూస్తుంటే ఆమెకు ఒళ్ళు మండిపోతోంది. సోనాలి తీసుకురమ్మంది అన్నాడు. ఆ విషయం నాకు చెప్పొచ్చు కదా, హడావుడి పెట్టేయాలా? ఎంత భయపడిపోయాను అంది అవని. అతను సమాధానం చెప్పలేదు. హాస్పిటల్కి అక్కడ చెక్ చేయించుకొని రిటర్న్ అయ్యారు. మధ్యలో రాహిణి వాళ్ళ ఇంటి ముందు కారు ఆపాడు రిషి. అదేంటి ఎక్కడ ఆపావు? అవని అయోమయంగా చూస్తుంటే అతను కారు దిగి ఆమె వైపు వచ్చి డోరు తెరిచాడు. అతని చేతిని పట్టుకుని నెమ్మదిగా దిగింది. వెనక డోర్ ఓపెన్ చేయగానే చిట్టి కిందకు దూకి వాళ్ళతో పాటు నడిచాడు. నువ్వేం చేస్తావో నీకే తెలియదు అతని మీద రసరసలాడుతూ ఇంట్లోకి నడిచింది అవని. ఆ వాదనలో అతను కూడా తనతో పాటు వచ్చాడనే విషయం ఆమె మర్చిపోయింది. నీకోసమే చూస్తున్నా, రండి రండి. నీరజ మాటలకు అవని కళ్ళు వెడల్పు చేసి ఇద్దరినీ చూసింది. మేం వస్తున్నట్టు ముందే తెలుసా? రిషి దగ్గర నీరజ దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకుని అడిగింది. తెలుసు, ఉదయం రిషి మాట్లాడరు కదా, సర్ప్రైజ్ ఇద్దామనుకున్నావా ఏంటి? అవని చెంపతట్టి లోపలికి తీసుకెళ్లి పక్కన కూర్చోబెట్టి తను కూర్చుంది నీరజ. నేను వెళ్ళొస్తానా ఆంటీ? అతను కనీసం కూర్చోకుండా వెళ్ళిపోతుంటే నీరజ ఒప్పుకోలేదు. లంచ్ చేసి ఆ తర్వాత వెళ్ళి రిషి, ఆవిడ పట్టుబట్టింది. అతనికి ఉండక తప్పలేదు అక్కడ. భోజనాలు చేశాక నీరజ లేనప్పుడు అతని మోచేతిని పట్టుకుని గిల్లింది అవని. ఏయ్ దెయ్యమన్నాడతను చుర్రుమండంతో. లేకపోతే నాకొచ్చే కోపానికి ఇదే తక్కువ. అసలేంటి నువ్వు, హా? కనీసం డ్రెస్ కూడా తెచ్చుకోలేదు నేను. ఆమె పళ్ళు నూరింది. అయితే ఏంటి, టూ డేస్ ఉండిరా, ఈవినింగ్ మెడిసిన్ డ్రెస్ పంపిస్తాను అని అన్నాడు రిషి. రెండు రోజులు ఆగి వచ్చేదాన్ని కదా అవని విసుక్కుంది అతన్ని. వెళ్ళి నీకోసం చాలా ఎదురు చూస్తున్నారు, చిట్టికి ఫుడ్ పెడుతున్న నీరజను చూపిస్తూ అన్నాడు రిషి.
నీకు కంఫర్ట్గా లేకపోతే వచ్చే ఎప్పుడైనా సరే ఆమె చేయి వేసి చెప్పాడు అతను. అంది అవని. నేను వెళ్ళాలి ఇక, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అంటూ అతను పైకి లేచాడు. నీరజకి చెప్పి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. అవనిని కన్న తల్లి కంటే ఎక్కువగా చూస్తున్న నీరజని చూస్తుంటే సంతోషంతో కన్నీళ్లు ప్రతిసారి పొంగి పొర్లుతున్నాయి అవనిలో. అక్కడే రెండు రోజులు ఉంది. కొంచెం ఇష్టం అతనికి దూరంగా మరికొంత కష్టంగా ఉంది. తిరిగి ఇంటికి వచ్చేసింది రెండు రోజుల తర్వాత. ఇప్పటికే బోలెడు కష్టాన్ని అనుభవించింది సోనా. న్యాచురల్ డెలివరీ అయ్యేలా ప్రయత్నం చేయండి. రిషి మాటలకి సన్నగా గదిలోకి వినబడుతున్నాయి అవనికి. సోనాలితో కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసి వచ్చాడు రిషి. అతను గదిలోకి వచ్చేసరికి అవని ఒకవైపు తిరిగి పడుకొని కనిపించింది. ఆమె పాదాల దగ్గర దిండు పెట్టి ఆమె వైపు చూడగానే ఊరికే కళ్ళు మూసుకున్నట్లు కనిపించింది అవని. ఇప్పుడు పడుకున్నావేంటి అని అడుగుతూ ఆమె పక్కన కూర్చున్నాడు రిషి. ఏమీ లేదు అంటూ లేచి అతని భుజం మీద తలవాల్చింది అవని. కనీసం ఏడు గంటలు కాకుండా ఆమె అలా నీరస పడిపోవడం చూసి అతనికి కాస్త కంగారు వేసింది. ఆ అరచేతిని తీసుకోగానే చల్లగా తగిలింది అతనికి. చిరుచెమటలా అలుముకున్న ఆమె చేతిని గట్టిగా పట్టుకొని, ఏమైంది, ఎందుకంత కంగారు పడిపోతున్నా అని మృదువుగా అడిగాడు రిషి. తలుపు కొట్టిన శబ్దం రావడంతో తల తిప్పి చూశారు ఇద్దరు. రెండు నిమిషాల తర్వాత రాధారాణి గదిలోకొచ్చింది. ఆకలి అన్నావు కదా అంటూనే వేడివేడిగా భోజనం తీసుకొచ్చింది అవని కోసం. ఆమె ఒడిలో దిండు పెట్టి ఆ ప్లేటు పెట్టాడు రిషి. రిషి, కాసేపు ఆగి నువ్వు కూడా డిన్నర్కి రా అని ఆమె వెళ్ళిపోతుంటే, మా కూర్చో కొడుకు అడగడంతో అయోమయంగా చూస్తూ అక్కడే కూర్చుంది రాధారాణి. డాడీ ఎక్కడా అని అడిగాడు. ఆయన ఇంకా రాలేదు, ఎవరినో కలవాలి అని వెళ్ళారు అని. ఏమైంది అదోలా ఉన్నారు అని అడిగింది రాధారాణి. తిను అంటూ అవనిని చూశాడు రిషి. ప్లేట్ వైపు చూడగానే అవని కళ్ళు మెరిశాయి. అమ్మా నువ్వు కూడా ఏంటి పికిల్స్ పెట్టొద్దని చెప్పానా? రిషి విసుక్కున్నాడు. కొంచెమే కదా, నోరంతా చప్పబడిపోయిందని చెప్పింది. నెయ్యి కూడా ఉందిగా, తిననివ్వు. నన్న పాపం అన్నీ తినాలి ఈ టైంలో అనిపిస్తుంటుందిలే, ఇన్స్టెంట్ అవి అని అవనికి వత్తాసు ఆవిడ కూడా. వాళ్ళు మాట్లాడుకుంటుండగానే అవని ఆస్వాదిస్తూ తింటోంది. ఆమె తినడం పూర్తి చేశాక ప్లేట్ తీసి పక్కన పెట్టేసింది రాధారాణి. ఇప్పుడు చెప్పు ఏమైంది? తనతో చెప్పుకోలేనివి తన తల్లికైనా చెప్ చెప్తుందని అతని ఫీలింగ్. ఏం లేదు, ఏదో వీడియో చూశాను, డెలివరీ అనగానే భయం వేసింది అంది నెమ్మదిగా అవని. అలాంటివి చూడొద్దని చెప్పానా లేదా అంటూ రాధారాణి గయ్యమంది.
అవని మిన్నుకుండిపోయిందిక. వెర్రిన ఒకటి విసిరి, ఆల్రెడీ నేను చెప్పాను రిషి, వద్దు అంటే వింటా కదా, నా వల్ల కాదు ఈ పిల్లతో, నువ్వే సర్ది చెప్పు అంటూ ఆవిడ వెళ్ళిపోయింది. ఒక చిన్న విషయం అండి, స్కిప్ చేయకుండా వినండి. కొంతమంది మెంబర్షిప్ గురించి అడుగుతున్నారు. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పాను, అలాగే కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి. కాకపోతే తెలియలేదు, నేను ఒక్కొక్కరికి పర్సనల్గా రిప్లై ఇచ్చినా చూడలేకపోతున్నారని ఇలా చెప్తున్నానండి. మెంబర్షిప్ అనేది కేవలం నేను వీడియోస్ పెట్టిన వెంటనే చూడ్డానికండి. ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంటుంది మంత్లీ, అంతే అన్నమాట. ఇంకేంటో కాదు, నేను జస్ట్ వీడియోస్ పెడతాను కదా, ఎర్లీ యాక్సెస్ ఉంటుంది, అందుకోసమండి, అంతే. మీకు అర్థమైందైనా అనుకుంటున్నాను. జాయిన్ బటన్ మీద క్లిక్ చేస్తే మీకు అక్కడ వీడియో ఉంటుంది, ప్రాసెస్ అంతా మీకు అర్థమైపోతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అతని వంక భయంగా చూసింది. అతనేం మాట్లాడకపోయేసరికి అంటే క్యూరియాసిటీ ఆపుకోలేక అంటూ నసిగింది. ఆమె భుజం చుట్టూ చేయి వేసి ఏం చేశావు, చూశావు అని అడిగాడు. Surgery video. అమ్మో అంటూ అప్పుడే చూస్తున్నట్టు ఫీల్ అయిపోతూ ఒక్కసారిగా జలధరిస్తున్న ఒళ్ళుతో ఆమె అరిచింది. వద్దన్నప్పుడు వినాలి కదా అంటూ, న్యాచురల్ డెలివరీ అవుతుందని సోనా చెప్పింది కదా, కంగారు పడకు, ఏదైనా ఏం కాదు ఇప్పుడు అంటూ ఆమెను తట్టి ఆమె చేతివేలుని తన చేతివేళ్ళ మధ్య బంధించాడు రిషి. సరే. ఆమెకెందుకో ఇంకా భయం పోలేదు, అనవసరంగా చూశాను అనే ఫీలింగ్ కలిగింది అవనికి. ఆమెలో ఇంకా కంగారు కనబడుతుంటే ఆమె చేతిని పట్టుకుని బాల్కనీలోకి నడిచాడు రిషి. తిన్న తర్వాత వాక్ చేయాలి. అతను అక్కడే రైలింగ్కి ఆనుకుని నిలబడి ఆమెని చూసి భుజాలు కదిలించాడు రిషి. తిన్న తర్వాత నడుస్తుంటే ఆయాసం వచ్చేస్తుంది బాబు అని చేతులెత్తేసి కూర్చోబోతున్న ఆమెను మెల్లిగా నడు అని చెప్పడంతో తప్పక అటు ఇటు నెమ్మదిగా అడుగులు వేసింది అవని. ఆమెని గమనిస్తూ చేతులు కట్టుకొని నిలబడ్డాడు. నడుం మీద చేతులు పెట్టుకుని భారంగా అడుగులు వేస్తుంది. శరీరం నీరు పట్టి వింతైన కాంతితో మెరుస్తోంది. ఆమె ముఖంలో గర్భవతి తాలూకా కళ ఉట్టిపడుతోంది. అతనిలో ఒక రకమైన ఫీలింగ్, అది వర్ణించలేనిది. అవని మాట్లాడుతూనే అటు ఇటు అడుగులు వేస్తోంది. ఇక నా వల్ల కాదు బాబు అంటూ కుర్చీలో చతికిల పడింది అవని. అప్పుడేనా ఆమె చేతికి నీళ్లు అందించాడు రిషి. ఇవి తాగేసింది అవి. మరి ఇంకా గంట నడవాలా ఏంటి? వెనక్కి వాలినట్టు కూర్చుంది అవని. ఈ మధ్య రాత్రులు కూడా సరిగ్గా నిద్రపోవట్లేదు ఆమె. అటు ఇటు కదులుతోంది. సరిగ్గా నిద్ర ఉండడం లేదు. ఆమె కంఫర్ట్గా ఉండేలా అతను ఎంత ప్రయత్నించినా సరే అవ్వట్లేదు ఆమె వల్ల. వెళ్ళి డిన్నర్ చేసిరాపో ఆలోచిస్తూ తన్నే చూస్తున్న అతని చేతి మీద తట్టింది అవని.
ఎయిట్ కూడా అవలేదు, వెళ్తాన్లే అన్నాడు రిషి. అంది అవని. కుర్చీలాగి ఆమెకెదురుగా కాస్త ముందుకు వంగినట్టు కూర్చుని ఆమె బంప్ ముద్దు పెట్టుకున్నాడు. ఆమె నవ్వుతూ చూస్తోంది. మరి కాస్త ముందుకు వంగి ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకోగానే అతని చేతుల మీద చెయ్యేసి ఆమె కళ్ళు మూసేసుకుంది. ఏంటో సార్ గారికి ప్రేమ ఎక్కువైంది. అతను వెనక్కి జరగడంతో అతన్నే చూస్తూ అంది అవని. ఆమె కాళ్ళు తీసి తన ఒడిలో పెట్టుకున్నాడు. నెమ్మదిగా వేలు లాగుతూ మర్దిస్తుంటే రిలీఫ్గా అనిపిస్తూ వెనక్కి వాలి కూర్చుంది అవని. అలాగే అతనినే చూస్తుంటే కళ్ళు ఎగరేశాడు. నువ్వు కొంచెం చెడ్డోడివి, మిగతా అంతా మంచోడివి అని ఆమె అంటుంటే అతను ముఖాన్ని అదోలా పెట్టుకుని ప్రతిసారి నీకు తిక్క ఉందని నిరూపించేసుకుంటూనే ఉంటావు అన్నాడు రిషి. సరే గాని నేను ఒకటి అడుగుతాను చెప్పు. ఆమె కాలు కిందకు వేసుకుని కాస్త ముందుకు జరిగినట్టు కూర్చుంది. ఒకటి కాకపోతే రెండు అడుగు. ఇదిగో ఈ వేటకారమే వద్దు అని అడిగిన దానికి ఆన్సర్ చెప్పు అంది. ఏంటో అదే సీరియస్గా చెప్పాలి నువ్వు అవని వేలి చూపిస్తూ అంది. కానివ్వు అన్నాడు అతను. అతని చేతిని మెల్లిగా అందుకుని చెప్తావు కదా అని అడిగింది అవని. ఆమె గుండె వేగం పెరిగింది. ఆల్రెడీ తనకు తెలిసిన సమాధానమే అయినా అతని నోటి నుంచి వినాలి అని ఆమె తాపత్రయం. ఆమె నాంచుడు చూసి ఆమె చేతిని పట్టుకుని నెమ్మదిగా పైకి లేవదీశాడు. చెప్పు ఆమెతో పాటు లోపలికి నడుస్తూ అన్నాడు రిషి. మంచం చివరన బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుంది అవని. ఏం లేదులే, నువ్వు వెళ్ళి డిన్నర్ చేసిరా అంది వెంటనే మాట మారుస్తూ. చెప్పు అంటూ ఆమె తల మీద తట్టాడు రిషి. రేపు బేబీ వస్తుంది. రేపు ఆయన కలగన్నావా ఏంటి? అరే చెప్పనివయ్యా స్వామి. చెప్పు. ఇది వచ్చాక పాపని తెలుసా ఏంటి నీకు? పాపని నాకు తెలుసు, చెప్పేది విను. నాకు తెలియకుండా నీకు సోనాలి ఏమైనా చెప్పిందా? రివీల్ చేసిందా ఏంటి? కళ్ళు ఎగరేశాడు. పో నువ్వు. అతని చేతిని వదిలి చేతులు కట్టుకుని కూర్చుంది అవని అలిగినట్టుగా. పనిలో పనిగా ముఖాన్ని పక్కకు పెట్టేసుకుంది. అతను సన్నగా నవ్వేస్తూ ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. సరే చెప్పు, నేను ఇంకేమీ మాట్లాడను అన్నాడు రిషి ఆమె పక్కనే నిలబడి ఆమె జుట్టు సవరిస్తూ. ఇష్టం కదా నేనంటే నీకు? అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది అవని. తెలీదా నీకు? అతని సమాధానం అదే.
తెలుసు, కానీ నీ ప్రియారిటీ ఫస్ట్ ఎవరికి అంటూ అతని చేతిని ఆమె బంపు మీద పెట్టుకుని దీనికా నాకా అని అడిగింది. అతను కాస్త ముందుకు వంగి ఆమె నుదురు ఢీకొట్టి, ప్రియారిటీస్ అనేవి టైంని బట్టి పర్సన్ని బట్టి మారుతూ ఉంటాయి, ఎక్కువ ఆలోచించకు అన్నాడు రిషి. అవని ఇంకేం అడగలేదు. అతని సమాధానం ఆమెని తృప్తిపరచలేదని అతనికి అర్థమైంది. ఆ ఆలోచన కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే కలిగే మార్పులు, అది అతనికి తెలుసు. ఆమె చేతిని మృదువుగా పట్టుకుని కాస్త వంగినట్టుగా ఆమెను హత్తుకున్నాడు. అతని భుజం దగ్గర చెంపానించి అతని చుట్టూ చేతులు వేసింది అవని. నేను ఇలా ఉన్నాను అంటే కారణం నువ్వు, ఉండబోయేదానికి కారణం నువ్వు. మొత్తంగా నీ మీదే ఆధారపడిపోతున్నాను. తెలియట్లేదా నీకు? అడిక్ట్ అయిపోయాను నీకు. నువ్వు నాకు అవసరం కాదు, వ్యసనం. వ్యసనం వల్ల నష్టాలంటారు, కానీ ఇక్కడ నేను చెప్పలేనంత సంతోషంగా ఉన్నాను. అర్థమైందా? నువ్వు లేకపోతే నాకంటూ ఏ రిలేషన్ ఉంది తింగరి అని ఆమెను వదిలేశాడు రిషి. కథ కొనసాగుతుంది. ఇంతకీ మన రిషి చెప్పిన సమాధానం ఎలా ఉంది? అవని సాటిస్ఫై అవుతుందా? మీరు సాటిస్ఫై అయ్యారా మరి? కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్స్, మీ కామెంట్స్ ఇవన్నీ మనకి చాలా చాలా అవసరం. Thank you for watching this video.